మహాలక్ష్మి వాళ్ళ ఇంట్లో పూజకి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తారు. అయ్యా వ్రతానికి టైం అయ్యింది, అమ్మగారిని పిలవండి అని పూజారి గారు పిలుస్తూ ఉంటే అప్పుడే మహాలక్ష్మి, అర్చన, ప్రీతి అలా నడిచి వస్తూ ఉంటారు. అదిగో మా పిన్ని వాళ్ళు కూడా వస్తున్నారని చెప్పి రామ్ అంటాడు. ఇక మహాలక్ష్మి పూజ దగ్గరకు రాగానే వదిన పూజకు అన్ని ఏర్పాట్లు చేశాము, అన్నయ్య నువ్వు పీటల మీద కూర్చోవడమే ఆలస్యం అని చెప్పి గిరి అంటాడు. మహా నువ్వు పిలిచిన అతిథులందరూ వచ్చారు, ఇంకెవరైనా రావాల్సి ఉందా అని జనార్దన్ మహాలక్ష్మిని అడుగుతూ ఉంటారు. ఇక అప్పుడే మహాలక్ష్మి అర్చన దగ్గరకు వెళ్ళి, అర్చన ఆ సుమతి ఎక్కడా, సీత ఎక్కడా కనిపించట్లేదు, ఇద్దరు ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతూ ఉంటే సుమతక్క అయితే పైన గదిలో ఉంది, సీత సంగతి నాకు తెలియదు మహా అని చెప్పి అర్చన చెప్తుంది. ఇక అప్పుడే సీత రేవతిని తీసుకుని ఇంట్లోకి వస్తూ ఉంటుంది. పిన్ని అటు చూడు, సీత వదిన ఎవరిని తీసుకొచ్చిందో అని చెప్పి ప్రీతి చెప్తుంది. రేవతి నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, నీకు ఇంకా ఇక్కడ ఎవరున్నారు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. రేవతి పిన్నిని నేను పిలిస్తేనే వచ్చింది అత్తయ్య, అయినా ఇది వాళ్ళ పుట్టిల్లు, ఎప్పుడైనా రావచ్చు ఎప్పుడైనా పోవచ్చు అని సీత చెప్తూ ఉంటే తనతో మాకు బంధం ఎప్పుడో తెగిపోయింది, మళ్ళీ ఎందుకు పిలిచావు సీత అని జనార్దన్ అంటాడు. ఆస్తిలో వాటా తీసుకుని వెళ్ళిపోయినప్పుడే తనకు మాకు ఎటువంటి సంబంధం లేదు, తనెవరో మేమెవరో అనుకున్నాం, అలాంటప్పుడు తను ఎలా వచ్చింది అని గిరి అంటాడు. సీత ఏదో ఈ ఇంటికి పెద్దయినట్టు తానే రేవతిని పిలిచానని చెప్తుంది కదా అని అర్చన అంటుంది. ఏంటి సీత అంతా నీ ఇష్టమేనా, ఇది నా రథం, నా రథానికి ఎవరిని పిలవాలో ఎవరిని పిలవకూడదో నాకు తెలుసు అని మహాలక్ష్మి అంటుంది. ఇది మీ రథమే కాదత్తయ్య, నేను మామ కూడా రథం చేసుకుంటున్నాం అని సీత చెప్తూ ఉంటుంది. నువ్వు రామ్ రథం చేసుకుంటే ఎవరిని పడితే వాళ్ళని ఇంటికి పిలుస్తారా అని చెప్పి అర్చన అంటుంది. మీరు ప్రీతిని పిలవలేదా, అలాగే నేను రేవతి పిన్నిని పిలిచాను అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ప్రీతి ఈ ఇంటి ఆడపడుచు అని గిరి అంటాడు. రేవతి పిన్ని కూడా ఈ ఇంటి ఆడపడిచే, మీరు ఉషని పిలవలేదని నాకు తెలుసు, అదే వంకతో రేవతి పిన్నిని కూడా పిలవరని చెప్పి నేను అనుకున్నాను, అందుకే నేను రేవతి పిన్నిని పిలిచాను అని సీత చెప్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి నీ ఇష్టం వచ్చినట్టు చేస్తావా, రేవతిని పిలుస్తావా, ఆ హక్కు అధికారం నీకు ఎవరిచ్చారు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఎవరిస్తారు వదిన, మీరు ఎలా ఈ ఇంటి కోడలు, సీత కూడా అలాగే ఈ ఇంటి కోడలు, మీకు ఎన్ని హక్కులు అధికారాలు ఉన్నాయో సీతకు కూడా అలాగే అన్ని హక్కులు అధికారాలు ఉన్నాయని చెప్పి రేవతి చెప్తుంది. చూసావా జన, సీత అండ చూసుకుని రేవతి ఎలా రెచ్చిపోతుందో అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. నేను శుభమా అని వ్రతం చేసుకుంటే మన మనసుకు కష్టాన్ని మన ఆస్తికి నష్టాన్ని తీసుకొచ్చిన రేవతిని ఈ సీత పిలిచింది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. రేవతి పిన్నేమో పరాయిది కాదు, పిన్ని ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి, రాద్ధాంతం చేయకండి అని చెప్పి రామ్ అంటాడు. రామ్ చెప్పింది కరెక్టే మహా అని జనార్దన్ అంటాడు. కరెక్ట్గా మాట్లాడావు బావా, మీ పెళ్లి రోజు నాడు కూడా ఇలాగే గొడవ జరిగి అంతా అప్సెట్ అయిపోయింది, మళ్ళీ అదే రిపీట్ అయ్యేలా ఉంది అని చెప్పి చలపతి అంటాడు. ఇక నువ్వు ఆపుతావా అన్నయ్య అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. నీ కోపంతో ఈ రథాన్ని నువ్వే ఆపేలా ఉన్నావు చెల్లాయి, అందుకే చెప్తున్నానని చెప్పి చలపతి అంటాడు. బాగున్నారా రేవతి గారు, మీరు ఎలా ఉన్నారు, వ్యాపారం బాగా సాగుతుందని చలపతి అంటాడు. సీత దయ వల్ల మా పెళ్లి జరిగింది, ఆస్తి కలిసి వచ్చింది, ఇప్పుడు అంతా బాగుంది అని చెప్పి రేవతి చెప్తుంది.
పిన్ని, సుమతిని చూసి వద్దాం పదండి అని చెప్పి సీత అంటుంది. చూసారా, సుమతమ్మ అంట విద్యాదేవి టీచర్ని పట్టుకుని సుమతి అత్తమ్మ అని చెప్పి అందరినీ నమ్మించాలని చూస్తుంది. అందరినీ నమ్మించడం కోసమే సీత రేవతిని తోడుగా తెచ్చుకున్నట్టు ఉంది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఆవిడ మా అమ్మ అంటే మేము ఎలా నమ్ముతాం పిన్ని? ఆ రోజు పెళ్లిలో చేసింది నాకు బాగా గుర్తుంది. ఎవరు నమ్మినా సరే నేనైతే ఆవిడను మా అమ్మ అంటే నమ్మను అని చెప్పి ప్రీతి అంటుంది. మహా, వీళ్ళు సుమతిని తీసుకుని కిందకి వచ్చే లోపే వ్రతం మొదలు పెడితే బాగుంటుంది. బావగారు నువ్వు పీటల మీద కూర్చుంటే ఆ సీత ఇక ఏమీ చేయలేదు అని అర్చన చెప్తుంది. నువ్వు చెప్పింది కరెక్టే అర్చన, వీళ్ళు ఏదో ప్లాన్లో ఉన్నారు. వాళ్ళు ఆ ప్లాన్ని చేసేలోపు నేను మీ బావగారు పీటల మీద కూర్చుంటామని మహాలక్ష్మి చెప్తుంది. జన, నువ్వు రామన్నట్లు గొడవ ఎందుకు, రథానికి టైం అవుతుంది, మనమిద్దరం పూజలో కూర్చున్నామా అని మహాలక్ష్మి అంటుంది. సరే మహా అని చెప్పి జనార్దన్ అంటాడు. ఇక జనార్దన్ మహాలక్ష్మి ఇద్దరు కూడా పీటల మీద కూర్చుంటారు. అప్పుడే జనార్దన్ ఫోన్ రింగ్ అవుతుంది. ఒక్క నిమిషం ఫోన్ మాట్లాడి వస్తాను మహా అని చెప్పి జనార్దన్ పక్కకు వెళ్తాడు. ఇక మహాలక్ష్మి కూడా పీటల మీద నుంచి లేచి నిల్చుంటుంది. ఇక మరోవైపు సుమతి తన రూమ్లో ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే సీత వచ్చి అత్తమ్మ ఎవరొచ్చారో చూడు అని చెప్పి అంటూ ఉంటుంది. రేవతిని చూసి సుమతి చాలా సంతోషంగా రేవతి ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బాగున్నాను టీచర్ అని చెప్పి రేవతి అంటుంది. సారీ బాగున్నాను వదిన అని చెప్పి రేవతి అంటుంది. పర్వాలేదులే, ఇంకా నేను విద్యాదేవినే, సుమతిగా నిరూపించుకోలేదు అని సుమతి చెప్తూ ఉంటుంది. జరిగిందంతా కూడా సీత చెప్పింది. వదిన, జరిగినవన్నీ వింటుంటే నమ్మబుద్ధి కాలేదు, అంతా ఒక మాయలా అనిపించింది అని రేవతి అంటుంది. నిజమే పిన్ని, అంతా మాయ. దీనిలో కొంత మహాలక్ష్మి అత్తయ్య మాయ ఉంటే అత్తమ్మ రూపం మార్చడంలో దేవుడి మాయ ఉంది అని సీత చెప్తుంది. నా రూపం మారటం వల్ల నేను సుమతిని అంటే ఎక్కడ ఎవరూ నమ్మట్లేదు అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. బాధపడకండి, మీరే సుమతి అని మా సీత నమ్ముతుంది. సీత నమ్మిందంటే నేను నమ్మినట్లే. మీరు పరాయి వాళ్ళు కాదు, ఇది మీ ఇల్లు అని రేవతి చెప్తూ ఉంటే నేను సుమతిగా మళ్ళీ ఈ ఇంట్లో సెటిల్ అవ్వాలని రాలేదు రేవతి. నేను ఎప్పుడైతే ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోయానో అప్పుడే నా జీవితం ముగిసిపోయింది. కానీ మహాలక్ష్మి తన అహంకారంతో ఈ ఆస్తిని, ఈ ఇంట్లో మనుషుల్ని సొంతం చేసుకోవాలని చూస్తుంది. సీత ఆ మహాలక్ష్మితో ఒంటరి పోరాటం చేస్తుంది. అది చూడలేక వచ్చానని సుమతి చెప్తుంది. సీత చేస్తున్న పోరాటం నాకు తెలుసు వదిన. సీత పోరాటం వల్ల మా పెళ్లి జరిగింది, అది మీకు కూడా తెలుసు అని రేవతి అంటుంది. సీత చేస్తున్న పోరాటంలో తోడుగా ఉందామనే కానీ అంతకు మించిన నాకు కోరికలు లక్ష్యాలు ఏమీ లేవు అని సుమతి అంటుంది. సుమతి అత్తమ్మ స్థానాన్ని ఇంట్లో దక్కించడమే నా లక్ష్యం పిన్ని. అందుకోసం ఇంట్లో వాళ్ళకి ఎవరికీ తెలియకుండా అత్తమ్మకు సంబంధించిన ఆధారాలన్నీ కూడా సేకరిస్తున్నాను. త్వరలోనే ఆధారాలతో సహా సుమతి అత్తమ్మ ఈవిడేనని నిరూపిస్తానని సీత చెప్తూ ఉంటే నీ గట్స్ మీద నాకు నమ్మకం ఉంది సీత. ఈరోజు రథంలో మా అన్నయ్య పక్కన మహాలక్ష్మి వదినకు బదులుగా ఈ వదిన్ని ఎలా కూర్చోబెడతావా అని నాకు ఆశ్చర్యంగా ఉంది అని రేవతి అంటూ ఉంటే చెప్పాలంటే నాకు కూడా ఇదంతా ఇష్టం లేదు, కానీ సీత మాటను కాదనలేక సీతను గెలిపించడం కోసమే సరే అన్నాను అని సుమతి చెప్తుంది. ఇంతకీ మీ మామయ్య పక్కన నన్ను ఎలా కూర్చోబెడుతున్నావు సీత అని చెప్పి సుమతి అడుగుతూ ఉంటుంది. అదొక సీమెన్స్ అత్తమ్మ అని చెప్పి సీత అంటుంది. అది సీమెన్స్ కాదు సీత, సస్పెన్స్ అని చెప్పి రేవతి చెప్తుంది. అదేలే పిన్ని, ఇక 5 నిమిషాల్లో ఓపిక పట్టండి, సస్పెన్స్ సినిమాలు మించి డ్రామా ఉంటుంది, పదండి కిందకి వెళ్దాం అని సీత అంటుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. ఫోన్ మాట్లాడడానికి వెళ్ళిన బావగారు ఇంకా రాలేదేంటి అని చెప్పి అర్చన అంటుంది. వ్రతం చేసే టైంలో ఈ ఫోన్ ఏంటో అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. నిజంగానే ఫోన్ వచ్చిందా? నీతో వ్రతం చేయడం ఇష్టం లేక బావ అటు నుంచి అటే జంప్ అయిపోయాడా అని చలపతి అంటాడు. ఏం మాట్లాడుతున్నావు బావ అని గిరి అంటాడు. డాడీ అలా ఎందుకు చేస్తారు మామయ్య అని చెప్పి అంటుంది. డాడీ ఎక్కడికి వెళ్ళారు? వ్రతానికి టైం అవుతుంది, నేను సీత కూడా వ్రతంలో కూర్చోవాలి కదా అని రామ్ అంటాడు. ఆయన గారిని తొందరగా పిలవండి, మళ్ళీ రావుకాలం వస్తుంది అని పూజారి గారు చెప్తారు. ఇక అప్పుడే జనార్దన్ సుమతి ఇద్దరు కూడా అలా నడిచి వస్తూ ఉంటారు. అదిగో బావ వస్తున్నాడు అని చెప్పి చలపతి అంటారు. అందరూ కూడా అటు పక్కకి చూసేసరికి జనార్దన్ పక్కన సుమతి ఉంటుంది. జనార్దన్ సుమతి ఇద్దరిని కూడా అలా నడిచి భార్యాభర్తలుగా వస్తూ ఉంటే అందరూ చూసి షాక్ అవుతారు. సినిమాలో ఇంటర్వెల్ బ్యాంగ్ లాగా ట్విస్ట్ అదిరింది. జనార్దన్ బావతో వ్రతం చేసుకోవడానికి సుమతక్క అలియాస్ విద్యాదేవి టీచర్ కలిసి వస్తున్నారు అని చలపతి అంటాడు. జన ఏం చేస్తున్నావు నువ్వు, ఆవిడతో కలిసి వస్తున్నావు ఏంటి వ్రతం చేసుకోకుండా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. సారీ మహా, ఈరోజు నేను వ్రతం చేసుకునేది నీతో కాదు ఈ సుమతితో అని చెప్పి జనార్దన్ చెప్తాడు. ఆ మాట విని మహాలక్ష్మి షాక్ అవుతుంది. నీకేమైనా పిచ్చి పట్టిందా? ఈవిడ సుమతి ఏంటి, ఆవిడ విద్యాదేవి టీచర్ అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఏంటన్నయ్య, సీత నిన్ను కూడా కన్విన్స్ చేసిందా, విద్యాదేవి టీచర్ని సుమతక్క అని చెప్పిందా అని చెప్పి గిరి అంటాడు. సీత చెప్తే మీరెలా నమ్ముతారు డాడ్ అని చెప్పి రామ్ అంటాడు. డాడీ, ఆ రోజు నా పెళ్లిలో కూడా సీత వదిన ఇలానే చేసి అందరినీ ఈవిడే మా అమ్మని నిరూపించింది, పిన్నిని అవమానించింది అని చెప్పి ప్రీతి చెప్తుంది. ఇప్పుడు మాట్లాడాల్సింది మీరే బావా, టెన్షన్తో అందరికీ నరాలు తెగిపోతున్నాయి. ఆవిడ విద్యాదేవి టీచరా సుమతక్క చెప్పండి అని చెప్పి చలపతి అంటాడు. నీకు పిచ్చి పట్టింది అన్నయ్య, ఆవిడ సుమతి ఏంటి, ఆవిడ విద్యాదేవి టీచర్, సుమతిని చంపిన అంతకురాలు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. స్టాప్ it మహా, ఇంట్లో ఎవరు కూడా మాట్లాడొద్దు, మాట్లాడారంటే మెడపట్టి బయటకు గెంటేస్తాను అని జనార్దన్ అంటాడు. నేను సుమతి వ్రతం చేసుకుంటున్నాం, అందరూ కూడా చూడండి, పంతులు గారు మొదలు పెట్టండి అని జనార్దన్ అంటాడు. అయ్యా, మహాలక్ష్మి గారు తో పూజ చేసుకోవాలనుకుంటున్నారు, మరి ఆవిడ ఎవరు అని చెప్పి పూజారి గారు అడుగుతూ ఉంటారు. ఆవిడ కూడా వాళ్ళ ఆవిడే అని చలపతి పూజారి గారితో చెప్తూ ఉంటాడు. అంటే జనార్దన్ గారికి ఇద్దరు భార్యలా అని చెప్పి పూజారి గారు అడుగుతూ ఉంటారు. అవును పూజారి గారు, వెంకటేశ్వర స్వామికి శ్రీదేవి భూదేవి అనే ఇద్దరు భార్యలు ఉన్నట్లు, శివయ్యకు గంగా పార్వతి అనే ఇద్దరు భార్యలు ఉన్నట్టు మా మామయ్యకు కూడా ఇద్దరు భార్యలు, ఈవిడ చిన్నావిడ, ఈవిడ పెద్ద ఆవిడ అని చెప్పి సీత చెప్తుంది. అయితే జనార్దన్ గారు ఇద్దరు భార్యలతో పూజ చేస్తున్నారా అని చెప్పి పూజారి గారు అంటూ ఉంటే, లేదు పూజారి గారు, నేను సుమతి మాత్రమే వ్రతం చేస్తున్నాం అని చెప్పి జనార్దన్ చెప్తాడు. జన, ఈవిడ విద్యాదేవి టీచర్, సుమతి కాదు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. మహా, నిన్ను మాట్లాడొద్దని చెప్పానా అని చెప్పి జనార్దన్ అంటాడు. మహాకి ఇంత అన్యాయం జరుగుతుంటే ఎలా మాట్లాడుకుంటా ఉంటుంది?
బావగారు అని చెప్పి అర్చన అంటుంది. నేను చేస్తుంది కరెక్ట్ అని చెప్పి జనార్దన్ అంటారు. మీరు చేస్తుంది ఏ రకంగా కరెక్ట్ అన్నయ్య అని చెప్పి గిరి అంటాడు. రథం పూర్తయ్యే వరకు ఎవరు కూడా మాట్లాడద్దు. రథంలో నేను సుమతి కూర్చుంటున్నాము, అలాగే రామ్ సీత కూడా కూర్చుంటున్నారు అని జనార్దన్ చెప్తాడు. రండి రండి వచ్చి పీటల మీద కూర్చోండి అని పంతులు గారు చెప్పడంతో ఇక జనార్దన్ సుమతి అలాగే రామ్ సీత పీటల మీద కూర్చుని పూజ చేస్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న మహాలక్ష్మి కోపంగా సీత వైపు చూస్తూ ఉంటుంది. ఆ రోజు కిరణ్తో నా పెళ్లి జరిపించడానికి ముప్పు తిప్పులు పెట్టి 3 చెరువులు తాగించారు. ఇలాంటి సీన్ జరుగుతుందంటే కిరణ్ కూడా తీసుకొచ్చేదాన్ని అని రేవతి అంటుంది. ఇలాంటి సీన్లో సీతమ్మ తలుచుకుంటే ఎన్నెన్నో జరుగుతాయి రేవతి గారు. మీ పెళ్లి కాదు ప్రీతి పెళ్లి కూడా సీత అలానే జరిపించింది. ఇప్పుడు మహాలక్ష్మిని చేసి సుమతక్కని అలియాస్ విద్యాదేవి టీచర్ని కూడా జన బావ పక్కన కూర్చోబెట్టింది, పూజ జరిపిస్తుంది. సీత గ్రేట్ అని చెప్పి చలపతి అంటాడు. ఇక మహాలక్ష్మి కోపంగా రేవతి వైపు చలపతి వైపు అలానే చూస్తూ ఉంటుంది. జన ఆఖరి నిమిషంలో ఇలా ఎందుకు చేశాడు, సీత జనాని ఏం చెప్పి కన్విన్స్ చేసి ఉంటుంది అని మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే మహాలక్ష్మి వాళ్ళ ఇంటికి ఇద్దరు మగవాళ్ళు కారు దిగి వస్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.